Cpget rank కార్డ్స్కి రిలీజ్కి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అన్నమాట. జూలై థర్టీ లోపు Cpget rank cards release చేస్తామని ఇంతకుముందు ఉస్మానియా యూనివర్సిటీ ఒక పేపర్ ఆర్టికల్ అయితే ఇచ్చింది. అయితే ఇవాళ జూలై థర్టీ, మరి Rank cards వచ్చాయా వస్తున్నాయా అని ఒకసారి చెక్ చేస్తే జూలై థర్టీ నాడు మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ ఇంకో పేపర్ ఆర్టికల్ ఇచ్చింది. ఏంటంటే జూలై థర్టీ నాడు Rank cards release చేయట్లేదు, Rank cards release చేయడం అనేది పోస్ట్ పోన్ అయింది, రిజల్ట్స్ పోస్ట్ పోన్ చేశాము అని చెప్పేసి ఇంకో పేపర్ ఆర్టికల్ ఇచ్చింది. దానికి రీజన్ ఏంటి అనేది ఈ పేపర్ ఆర్టికల్లో చూద్దాము. నేటి పీజీ ప్రవేశ పరీక్షల ఫలితాలు వాయిదా. అంటే ఇవాళ రావాల్సిన రిజల్ట్స్ని అయితే మొత్తానికి ఉస్మానియా యూనివర్సిటీ సిపిగెట్ వాళ్ళైతే రిజల్ట్స్ని పోస్ట్ పోన్ చేశారు. రీజన్ ఏంటి అంటే అన్ని పేపర్స్కి సంబంధించిన, అంటే అన్ని కోర్సెస్కి సంబంధించిన మార్క్స్ అనేవి ఎవాల్యుయేషన్ అయిపోయింది. అబ్జెక్షన్స్ రేజ్ చేస్తారు కదా, అబ్జెక్షన్స్ రేజ్ చేసిన తర్వాత మార్క్స్ యాడ్ చేయటం, మార్క్స్ తగ్గించడం, ఇట్లాంటి అన్ని పేపర్స్కి సంబంధించి అయిపోయింది. కాకపోతే ఒక సబ్జెక్ట్కి సంబంధించిన మార్క్స్ కలపడం, డిలీట్ చేయటము, పెంచడం, తగ్గించడం మాత్రం కాలేదు, మూల్యాంకనం ఇంకా కాలేదు అని చెప్పేసి ఆ ఒక్క పేపర్ కోసం అయితే మొత్తానికి రిజల్ట్స్ అయితే పోస్ట్ పోన్ చేశారన్నమాట. సో ఇది విషయము. ఇవాళ రావాల్సిన Rank cards అయితే ఇవాళ రావట్లేదు, రిజల్ట్స్ని అయితే ఉస్మానియా యూనివర్సిటీ సిపిగెట్ వాళ్ళు పోస్ట్ పోన్ చేశారు. ఇది ఇంకా క్రిస్టల్ క్లియర్, ఇందులో నో డౌట్. సో మళ్ళీ ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయి, రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు అనేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాగానే మళ్ళీ మన ఛానల్లో ఫర్దర్ అప్డేట్, లేటెస్ట్ అప్డేట్ ఇస్తాను నేను. మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Cpget Rank cards రాగానే నేను వెంటనే అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ ఇంకో విషయం ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటి అంటే, రేపు Rank cards వచ్చిన తర్వాత చాలామందికి నాకు ఈ ర్యాంక్ వచ్చింది, సమ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది, ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది, నాకు వచ్చిన ర్యాంకుకి ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుందా, కాకతీయ యూనివర్సిటీలో సీట్ వస్తుందా అని ఇట్లాంటి డౌట్స్ వస్తాయి. సో అట్లాంటి డౌట్స్ అన్నీ క్లియర్ చేయడం కోసమే నేను ఒక్కొక్క subject wise zoology, physics, mathematics, chemistry ఇట్లా ఒక్కో సబ్జెక్ట్ వైజ్ ఆ సబ్జెక్ట్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎంత ర్యాంక్ వస్తే ఎవరెవరికి ఎక్కడెక్కడ సీట్ వచ్చింది అనేది నేనైతే cut off, official cut off videos అయితే చేస్తున్నాను. అది కూడా ఈచ్ సబ్జెక్ట్కి. మన ఛానల్లో ఆ వీడియోస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏ క్యాస్ట్కి ఎంత ర్యాంక్ వస్తే ఏ యూనివర్సిటీలో సీట్ వస్తుంది, S C, S T, B C, O C, E W S కేటగిరీకి, పిహెచ్ కేటగిరీకి ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, మిగిలిన యూనివర్సిటీస్లో సీట్ వస్తుంది అనేది అఫీషియల్ కట్ ఆఫ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇదిగో ఇట్లా తమ్నైల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తాయి ప్రతి సబ్జెక్ట్కి. చూడని వాళ్ళు ఉంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వెళ్ళి చూడండి. ఇంకా తొందరలోనే Rank cards release అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అనే ఆప్షన్ వస్తుంది కదా. సో ఈ వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి, మనకు వచ్చిన ర్యాంక్కి ఏ కాలేజ్ని ఏ యూనివర్సిటీని ఫస్ట్ పెట్టుకోవాలి, ప్రయారిటీ వైజ్ అన్నమాట. సో ఈ ప్రయారిటీ వైజ్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టుకోవాలి అనేది కూడా మన ఛానల్లో ముందు ముందు వెబ్ ఆప్షన్స్ రాగానే గైడ్ చేస్తూ ఉంటాను. మొత్తానికి ఇది విషయము. రెస్పాన్స్ షీట్స్ అయితే రావట్లేదు ఇవాళ, Rank cards ఇవాళ రిలీజ్ కావట్లేదు.
Results postpone అయినాయి. సో ఇది విషయం. ఇంకా మీకు సిపిగెట్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి, లేదు అంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కమెంట్ సెక్షన్లో, వీడియోస్లో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. And I will help you out of all these issues. And for further Cpget latest updates, stay tune to our channel Science Feeds.